రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థిని విద్యార్థులను సేంద్రియ వ్యవసాయ క్షేత్రానికి తీసుకెళ్లారు పాఠశాల కరస్పాండెంట్ నరేష్. పంట పొలాల్లో పంటకు భూమి ఎలా తయారు చేయాలనేది, దానితో పాటు నారు దుక్కి దున్నడం, నాట్లు వేసే విధానం తదితర అంశాలను విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయురాలు సంధ్య మాట్లాడుతూ చదువుతో పాటు క్షేత్రస్థాయిలో అనుభవం చాలా అవసరమని, పుస్తకంలో చదివేది వేరు, క్షేత్రస్థాయిలో మరొక రకంగా ఉంటుందని అన్నారు. ముఖ్యంగా పంట వేసినప్పటి నుంచి దిగుబడి ఇంటికి వచ్చేదాకా చేసే పనులు, రైతులు కష్టపడే విధానంపై విద్యార్థులకు అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు పద్మ, మంజుల, సంధ్య, అపర్ణ, భాను, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రోజు రాఘవేంద్ర స్కూల్ విద్యార్థులందరినీ ఒకరోజు రైతు పడే కష్టం, మనం తినే అన్నం విలువ తెలియజెప్పడం కోసం విద్యార్థులందరినీ కాసేపు పొలంలోకి తీసుకొచ్చాము. సో వాళ్ళకి అన్నం తింటూ ఉంటారు కానీ ఆ అన్నం విలువ తెలియదు, దాన్ని పండించడానికి పట్టే సమయం కానీ ఏంది కూడా వాళ్ళకి తెలియదు అన్నట్టు. To know the value of farmer and the rice. So ఒక రైతు ఎంత కష్టపడి మనకు వడ్లు పండిస్తున్నాడు, అవి మనం ఎలా తింటున్నాం, మనం తినే ప్రతి ముద్ద మన నోట్లోకి చేరాలంటే మినిమం టు మనకు 6 మంత్స్ ఆఫ్ టైం పడుతుంది. సో ఆ 6 మంత్స్ ఆఫ్ టైంలో రైతు చాలా కష్టపడుతుంటారు. ఫస్ట్ డే ఎప్పుడైతే వడ్లు తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి నానబెట్టి అవి మొలకొచ్చిన తర్వాత మళ్ళీ పొలంలో వేస్తారు. ఆ పొలంలో వేసిన వడ్లు మొలక రావడానికి 21 రోజు నుండి 30 రోజుల సమయం పడుతుంది. అలా పడిన సమయం పట్టిన తర్వాత దాన్ని నాటుగా వేస్తారు. ఇలా పెరిగిన వరి మొక్కల్ని ఆ నాటుగా వేసిన వరి మొక్క అది పెరిగి మనకు వరి ధాన్యంగా తయారు కావడానికి 6 నెలల సమయం పడుతుంది. ఆ 6 నెలల సమయంలో ఆ వరి మొక్క పెంచడానికి రైతు చాలా కష్టపడుతూ ఉంటారు. ఆ పెరిగిన మొక్క నుంచి తీసిన ధాన్యమే వడ్లు. ఆ వడ్లని మనం మళ్ళీ ఆ రైతు ఆ వడ్లని తీసుకెళ్లి వాటిని ఎండబెట్టి మళ్ళీ వాటిని మిల్లుకు పంపించి పట్టించిన తర్వాత మనకు బియ్యంగా మారుతాయి. ఆ బియ్యమే మనం రోజు ఆహారంగా తింటూ ఉంటాము. సో రైతు ఒక్కరోజు minimum to minimum 24 hours of time ఉంటే తను 18 to 19 hours of time పొలంలోనే గడుపుతూ ఉంటాడు. సో తనకి ఎలాంటి బాధలు కానీ ఏవి కానీ పట్టించుకోకుండా తన పొలమే ప్రతిదీ అన్నట్టుగా వచ్చి పొలంని చూసుకుంటూ ఉంటాడు.
సో అలాంటి అవగాహన కోసమే మా పిల్లలకి వాళ్ళకి సబ్జెక్ట్ గురించే కాకుండా బయట జ్ఞానం కోసం కూడా అలాంటివన్నీ చెప్పడం కోసం బయటికి తీసుకురావడం జరిగింది.